ముందుగా ప్రతి ఒక్కరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. నేను ఈ వీడియో ఎప్పుడు పెడతానో ఏమో నాకే తెలియదు, ఎందుకంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే నేను ఈ వీడియో చాలా లేట్గా పెట్టాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. నేను ఇప్పుడు సంక్రాంతికి మేమేం చేసుకున్నాము, అలాగే ఎక్కడెక్కడ వెళ్ళాము ఏంటి అనేది నేనైతే వీడియో తీసి పెడుతున్నాను, తప్పకుండా వాచ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను సంక్రాంతి రోజు ఏ విధంగా రెడీ అయ్యాను అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా శారీ ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి రోజు మేమైతే మా ఇంట్లో సంక్రాంతి పండగ చేసుకొని ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము కారులోనే. కారులో ఇప్పుడు ఏం జరిగింది ఏంటి అనేది నేనైతే చెప్పబోతున్నాను. మేమైతే కారులో బయలుదేరామండి పలాస వెళ్ళడానికి. మా అమ్మ వాళ్ళ ఊరు పలాస కదండి, అక్కడికి వెళ్ళడానికి బయలుదేరాము. ఏం జరిగిందంటే పెట్రోల్ వేయించాము, కానీ పెట్రోల్ ఫుల్ ట్యాంక్ కొట్టించేయడం వల్ల అదైతే పెట్రోల్ ఫుల్గా కిందనైతే లీక్ అయిపోయింది. సిక్స్ లీటర్స్ వరకు పోయిందండి. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే మేము ఎంట్రన్స్ ఇస్తున్నాము. చూసారా మా అమ్మ వాళ్ళ ఊరు ఎంత చక్కగా ఉందో. ఇప్పుడైతే నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది డేకురకొండ అండి. పలాస డేకురకొండ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడైతే సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయిపోయింది కదా ఈ గుడి. ఇక్కడ స్వయంభూ శివలింగం అయితే ఉందండి. అది కూడా మీకు చిన్న క్లిప్ అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే మాత్రం పలాస ఈ వీడియో అయితే మాత్రం ఇక్కడ ఉండే ప్రత్యేకత గురించి నేనైతే చెప్పాలనుకుంటున్నా. ఇక్కడైతే శివలింగం అయితే స్వయంగా ఉద్భవించిందండి. అక్కడ చూపిస్తున్నాను కదా వైట్ కలర్లో, అక్కడైతే శివలింగం అయితే ఉద్భవించింది. అక్కడ వాటర్ అయితే వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుందో ఏమో తెలీదు, కానీ వాటర్ అయితే ఎప్పుడు ఉంటుంది. అలా ఈ విధంగా అయితే గుడిని అయితే చాలా శుభ్రంగా చేశారండి కొంతమంది కమిటీ సభ్యులు కలిపి. ఇప్పుడైతే నేను ఈ వే చూపిస్తున్నాను కదా, ఇంకొంచెం ముందరకు వెళ్తే మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది, మా అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. అలాగే ఇక్కడైతే మాత్రము చాలా బాగుంటుంది, అన్ని రకాల సామాన్లు కూడా అమ్ముతారు. అలాగే లోపల గుడి లోపల కూడా శివలింగం చాలా మంచిగా ఉంటుందండి. మేమైతే evening six thirty seven o'clock అయితే మేము ఆ గుడికి అయితే వెళ్తున్నాము. చూసారు ఎంత క్రౌడ్ ఉన్నారో, చాలా సరదాగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ గుడిని అయితే దర్శించుకుంటారు, చాలా బాగుంటుంది. ప్రతి సంక్రాంతి రోజు ఇలా జరుగుతూ ఉంటుందండి జాతర అయితే మాత్రము. జాతరలు మన పల్లెటూళ్ళలోనే జరుగుతాయి కదా, టౌన్లో ఏముండదండి. ఇక్కడైతే మాత్రము ఈ విధంగా మేమైతే సరదాగా జాతరనైతే జరుపుకుంటున్నాం. అలాగే చాలామంది క్రౌడ్ అయితే వచ్చారు. మేము ప్రతి సంవత్సరం అయితే వెళ్తాము. అలాగే ఈ ప ఈ డేకురకొండ చూపించాను కదా, ఇదైతే మాత్రం సంక్రాంతి రోజుదండి. నెక్స్ట్ వచ్చే వీడియో మాత్రం కనుమ రోజుది, తప్పకుండా అది కూడా వాచ్ చేయండి. కనుమ సంక్రాంతి ఏ విధంగా నేను సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియో యొక్క సారాంశం అండి. ఇప్పుడు నేను గుడి చూపిస్తున్నాను. ఈ గుడిలోనే శివలింగం ఉంటుంది. అలాగే ఇక్కడ భీముని పాదం ఉంటుందండి, చూడండి.
ఈ నాలుగు దానాలు చెల్లెలు మూలాన ఈ బచ్చలాకు పైన ఆ పిండి వంటలున్నాయి, ఆ పాలు.
అలా కవర్ చీర ఆడతారు మీరు. అలా అంకులే.
బట్టలు కావాలని అడుగుతా మొగులకి.
బట్టలు ఏమైనా కావాలా?
బట్టలు వద్దండి. బట్టలు వద్దా? బట్టలు.
మందు మీరు కొలువై ఉన్నారా? మీరు బ్రహ్మపట్నమందు మీ కోడల గారికి మీరు యాదకొచ్చినారా? ఆ భోగి పండగ.
ఇది కనుమ రోజు మార్నింగ్ అండి. మార్నింగే ఇలా కొంతమంది అయితే వీధిలోకి వచ్చి ఇలా బియ్యము, కొంతమంది డబ్బులు ఇలా దండుకుంటూ ఉంటారు. అలాగే ఈయన జంగమయ్య గారండి. చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఇలా పొగిడిస్తూ ఉంటుంది మా అమ్మ అయితే. మా నాన్న, అలాగే మా అత్తలు, మా నానమ్మ, మా తాతయ్య వీళ్ళందరికీ కూడా ఇలా పొగిడిస్తూ ఉంటుంది. మరి కనుమ అంటే ఏంటో స్పెషల్ ఉంటుంది కదండి. అలాగే చికెను, మటను ఇదే కదండి కనుమ అంటే. ఆ విధంగా అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో కనుమ సెలబ్రేషన్ అయితే జరుపుకుంటున్నాము. అలాగే ఇంకో స్పెషల్ కూడా ఉంటుందండి. అదేంటంటే కనుమ అదేంటో కాదండి, మా ఇంట్లోనే పెంచిన ఒక కోడిని అయితే కోసేస్తున్నారు. పాపం కదండి, మేము రాగానే ఆ కోడిని అయితే కోసేయడం జరుగుతుంది.
ఏం చేద్దాం?
మా అమ్మ చిన్న పిల్లల్ని కొన్నదండి. ఆ కో కోడి పిల్ల ఈ విధంగా అయితే తయారైంది. దాన్ని ఇప్పుడు కోస్తుంది మా అమ్మ అయితే. ఇప్పుడు మేము సీతమ్మ తల్లి జాతరకైతే వచ్చామండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఈ తల్లి ఈ తల్లి ఊరమ్మ తల్లి అండి. ఎంతో కోరిన కోరికలన్నీ తీరుస్తుంది సీతమ్మ తల్లి అంటే. ఈ ఈ రోజు కనుమ రోజు ఇలా జాతర అయితే జరుపుకుంటారు. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ జాతరకు వచ్చి ఆ తల్లిని దర్శించుకుంటే మాత్రం. నాకు మా మా పిల్లల్ని అలా తీసుకుని వెళ్ళి వాళ్ళకి చూపించి వాటి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఒరిజినల్ క్లిప్పే పెట్టేస్తున్నాను, తప్పకుండా వాచ్ చేయండి.
ముందుకురా.
హాయ్ చెప్పు ఆనంద్ బావా.
హాయ్.
వీడియో లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
యూట్యూబ్లోకి వెళ్తుంది.
మాట్లాడాలా?
మాట్లాడాలి కదా.
పలాస సీతమ్మ తల్లి యా యాత్రకి వచ్చాము కనుమ రోజు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ విధంగా అయితే భోగి, సంక్రాంతి, కనుమ అయితే మేము జరుపుకున్నాము. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే please like, share and subscribe. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.